ఓ చల్లని బంగారు తల్లి పలుకవా, ఓ గర్వ నా గర్వముని నా సర్వము నీవని తల్లి ఎరుగవా, నా మీద దయని చూపవా. కవులవై పూట వ్రాయకున్న నీ పాట కలమున్న ఫలమేమో నా మీద చూపవా.
నాపై దయనే చూవా.
గొంతు సహకరించట్లేదు.
ఇలాగా మా కామాఖ్య టూరు సుగంధ రాంబాబు గారి గానా భజానాతో, విజయలక్ష్మి గారి యొక్క సహకారంతో, సావిత్రి గారి యొక్క ప్రోద్బలంతో, అలాగే
కాదు, పడుతున్నామన్నారు, బాగానే పాడారు కదా. పడుతున్నానన్నారు, బాగానే పాడారు కదా. ఆ?
ఏంటండి స్టేజ్ మీద డ్యాన్స్ పాడతారు.
అలాగే మన పార్వతమ్మ మన పార్వతమ్మ గారి యొక్క భోజనాలతో హాయి హాయిగా గుమ్ము గుమ్ముగా ఒక కామాఖ్య యాత్ర జరుగుతుందండి.
మరి ఇంకేమైతే ఇప్పుడు చేయాలి, ఇప్పుడైతే
ప్రస్తుతం ఒరిస్సాలో ఉన్నాము. స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ కూడా శుభ సాయంకాలం అండి. హరి ఓం. పరమాపతురత నేను పది మంది పతులు నాకు, పరమాపతురత నేను పది మంది పతులు నాకు, పెద్ద పిల్లలు నాకు ప్రేమతో నమృక్కెదరు, రాను పోర గొల్లోడ రాత్రికి నల్లోడ, రాను పోర గొల్లోడా.
చూడండి దానికి అర్థం. స్లోగా స్లోగా వంశీ గారు, స్లోగా
శ్లోక్ మరి
స్లో మూమెంట్ చేయాలి.
నేనుండే కొండపై నేనుండే కొండపై నిర్మాల ఏరుంది, నేనుండే కొండపై నిర్మాల ఏరుంది, ఏరు దాటి నువ్వు వస్తే
వస్తే
ఏరు దాటి నువ్వు వస్తే ఏకమై మనముందాం, రాను పోర గొల్లోడ రాత్రికి నల్లోడ, రాను పోర గొల్లోడ రాత్రి ఏ గదిలోనే నాలుగో గదిలోన నెమ్మదిగా కలుసుకోర, రాను పోర గొల్లోడ రాత్రికి నల్లోడ, రాను పోర గొల్లోడ.
గురు పూజకి ఎలాగ చేయలేదు,
దీనర్థం తెలియాల ధరగొల్ల పోలందు, దీనర్థం తెలియాల ధరగొల్ల పోలందు, పోసిన సత్యబాబు పదిలంగా చెప్పుతాడు, రాను పోర గొల్లోడ
రాను పోను గొల్లోడా,
అంత అయిపోయింది.
రాత్రికి నల్లోడ, రాను పోర గొల్లోడ.
రాను పోను గొల్లోడా.
రాత్రి.
ఆరని అనురాగ దీపమైన మది నిన్ను పిలిచింది గానమై, వేణుగానమై, నా ప్రాణమై. ఎన్ని యుగాల నీ కొరకు వేచేను, ఈ మూగ బాధ ఎన్నాళ్ళు దాచేను, వేచిన మదిని వెలిగింపరావే, వేచిన మదిని వెలిగింపరావే, ఆరని అనురాగ దీపమైన
ఎవరివో నీవు నేనెరుగలేను. నీ తరపు పాడుతున్నాను నేను. ఎవరివో నీవు నేనెరుగలేను, ఏ పేరున నిన్ను నే పిలువగలను. సాహిత్యం రాదు తర్వాత.
నిలచేవు నీవే,
నిలచేవు నీవే, మది నిన్ను
పిలచింది గానమై వేణు గానమై నా ప్రాణమై.
मुझे नींद न आए, नींद न आए, नींद न आए, मुझे चैन न आए, चैन न आए, चैन न आए, मुझे नींद न आए, मुझे नींद न आए, मुझे चैन न आए, कोई जाए जरा।
कुछ अपना प्यार तुमसे वार किया, हर पल गई जोगन मैंने प्रीत का जोग लिया, ना सोचा ना समझा दिल का रोग लिया। वादा निभाना मुझे याद रखना, कहीं भूल न जाना, परदेसी परदेसी मुझे छोड़ के, मुझे छोड़ के। हर पल मेरी याद तुम्हें तड़पाएगी, मैं जागूंगा नींद तुम्हें ना आएगी।
करवट बदल बदल की रात बिताऊं मैं, हालत क्या है कैसे तुझे बताऊं मैं, करवट बदल बदल की रात बिताऊं मैं, पूछ जरा पूछ क्या हाल है, हाल मेरा बेहाल है, पूछ जरा कुछ क्या हाल है, हाल मेरा बेहाल है, कोई समझ न पाए तेरो भी सताई, कोई जाए जरा ढूंढ के लाई, न जाने कहाँ दिल खो गया, न जाने कहाँ दिल खो गया, न जाने कहाँ दिल खो गया, न जाने कहाँ दिल खो गया। मुझे नींद न आए, मुझे चैन न आए, कोई जाए जरा ढूंढ के लाए, न जाने कहाँ दिल खो गया, न जाने कहाँ दिल खो गया, न जाने कहाँ दिल खो गया, न जाने कहाँ दिल खो गया।
శ్రీమాత్రే నమః. శ్రీ కామాఖ్య పరదేవతాయై నమః. కామాఖ్య శుద్ధోదర్శనం సమర్పయామి. మీరు పైకి ఎక్కండి.
అంటే గురుగారు వస్తున్నారు అక్కడికి, నీళ్ళు వేస్తారట.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణసృజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
వీడియో తీస్తున్నాను, వీడియో
శ్రీమాత్రే నమః.
ఉండి తీస్తున్నాను.
ఒక్కసారి మీరు ఉంటే మెట్టు ఎక్కుతాను.
పవిత్ర పవిత్ర స్నానమహం కరిష్యామి.
ఇలా పైకి చూడండి అమ్మా, ఇలా పైకి చూడండి.
నేను మెట్టు ఎక్కలేను.
లోపల కూర్చొని ఎత్తారు. చేతులు లేస్తాను.
వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నాను, మాట్లాడకండి.
వెళ్ళి కూర్చోండి. అలాగా పర్లేదు, ఇలా కూర్చోండి. మోకాలు తీసేస్తే కూర్చోండి.
అది ఇదన్నా గురుగారు, గురుగారే. వీడియో తీస్తున్నాను, వీడియో.
ఓం హిరణ్యవర్ణాం హరిణం సువర్ణసృజాం చంద్రాం హిరణ్మయం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీం అన్వగామి వేశ్యాం వింధ్యయం గామస్వం పురుషాణం తాం పద్మినీం శరణం అహం ప్రపద్యాలక్ష్మీతాం తాం ప్రాప్నే. ఓం శాంతి శాంతి. ఓం ఐరీం శ్రీమాత్రే నమః. ఓం ఐరీం శ్రీమా.
జై కామాఖ్యమ్మ మాతాకి జై. అందరికీ కామాఖ్యమ్మ గుళ్ళో కూర్చున్నారు, అందరూ కూడా చక్కగా కూర్చున్నారు చూడండి. అదే మెయిన్ ద్వారం, సింహద్వారం దగ్గర అందరూ కూడా కూర్చుని ఉన్నారు. మన వాళ్ళంతా కూడా కాసేపట్లో అమ్మవారి యొక్క సంబరాలు మొదలవుతాయండి. మన దక్షిణ భారతంలో జరిపేటటువంటి బోనాలు, అమ్మవారికి బోనాలు ఇస్తాము అంటే అదేవిధంగా ఇక్కడ కామాఖ్యలో కూడా అమ్మవారికి మొక్కుబడులు ఉంటాయి. అమ్మవారికి చెల్లించే మొక్కుబడి సామాగ్రి అంతా కూడా చక్కగా ఊరేగింపుతో వచ్చి బాణసంచాలతో బాణ మేళాలతో వచ్చి అమ్మవారికి బోనాలు చెల్లిస్తారు, సంబరాలు జరిపిస్తారు. ఈ ఇవన్నీ కూడా సంబరంలో భాగంగా తీసుకెళ్ళి అమ్మవారి యొక్క కోనేట్లో నిమజ్జనం జరుగుతుంది. అదిగోండి, మన స్వరమాధురి గ్రూప్ సభ్యులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. అలాగే మా నిర్భయానంద స్వామి గారి యొక్క శిష్యులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. అందుకే మంచి ఆనందంతో ఉన్నారు. ఎప్పుడెప్పుడు సంబరం సంబరం ఎప్పుడు మొదలవుతుందా, ఎప్పుడు పాల్గొందాం అన్నంత ఉత్సాహంతో ఉన్నారు అందరూ కూడా. అదిగోండి అమ్మవారి ఆలయ శిఖరం, బంగారు శిఖరం కనిపించేది అమ్మవారి యొక్క ఆలయం. ప్రాచీన కాలం నాటి కామాఖ్యమ్మ ఆలయం. వాళ్ళందరూ ఎర్రపంచుల్లో కనిపించే వాళ్ళందరూ కూడా అమ్మవారి యొక్క పురోహితులు పండాలంటారండి అక్కడ. వాళ్ళందరూ కూడా అమ్మవారి యొక్క పూజారులు. అలాగే మన వాళ్ళందరూ కూడా చక్కగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ మేళం గంట స్టార్ట్ అవుతుంది. అందరూ ఆనందంతో చూడండి. హరి ఓం.
దర్శనం చాలా బాగా అయిందండి. దర్శనం బాగా.
కామాఖ్యమ్మ అంటే ఈవిడే. లోపల మీరు వెళ్ళింది ఆవిడ జలం ఏనుగుంట ఆ స్వరూపం ఇక్కడ అమ్మ విగ్రహం. అమ్మకి అందరికీ తిరిగి నమస్కారం చేయండి. ఇటు చూడండి అందరూ కూడా. జై మాతా కామాఖ్యమ్మకి, మాతా.
కామాఖ్యమ్మకి, మాతా కామాఖ్యమ్మకి. బొట్టు పాకెట్లో పెట్టుకోండి, బొట్టు పాకెట్లో పెట్టుకోండి, ముద్ర వచ్చి ముద్ర పెట్టుకోండి. మొత్తం పద్దెనిమిది శక్తిపీఠాలు ఉన్నాయి. ఈ పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటి కామాఖ్య శక్తిపీఠం. ఈ శక్తిపీఠానికి ఉన్న విశేషం ఏంటంటే అన్ని శక్తిపీఠాల కన్నా కూడా అధికమైనటువంటి ఆధిపత్యం వహించిన శక్తిపీఠం అండి ఇది. ఇది మీకు అర్థం అవ్వాలంటే
కాళ్ళ వచ్చేస్తుంది.
చేయి చూపించండి ఒకసారి, అలాగా నేను చెప్తాను.
అంబేద్కర్ బొమ్మలా ఉన్నారు పిఎంసి.
వీడియో వీడియో స్టార్ట్ చేస్తాను.
మీరు రండి, మీరు రండి.
కలకత్తా మహానగరానికి ఆప్కా స్వాగత్ హై. ఈ కలకత్తా మహానగరం పూర్వం బ్రిటిష్ వాళ్ళు కట్టించినటువంటి రైల్వే స్టేషన్. మన ఇండియా సంపద మొత్తం అంతా కూడా వారినే తీసుకుపోవడం హౌరా బ్రిడ్జి కట్టించారు. పూర్వం వారు వెళ్ళేది ఇలా పెద్ద పెద్ద వారు వెళ్ళేది. ఆ వారు కట్టు లేకుండా బ్రిడ్జి కూడా రెండు భాగాలుగా విడిపోయేది. మొట్టమొదటి మన దేశంలో మొట్టమొదటి కట్టింది రైల్వే స్టేషన్ ఇది భారతదేశానికి. ఓకేనా? ఇది ఇరవై మూడు ప్లాట్ఫారాలతో ఉన్న station, number one station of India. ఇండియాలో కల్లా పెద్ద రైల్వే స్టేషన్, ఇరవై మూడు ప్లాట్ఫారాలు. ఇది హౌరా బ్రిడ్జి ఫేమస్, కలకత్తా కాళీబాగ్, ఇవన్నీ కూడా మనం తిరిగి వచ్చి మనం సాయంకాలం ఇంటికి చేరుకోవాలి. ఓకేనా చాలు.
ఆగండి.
ఇది బేలూరు మఠం రామకృష్ణ పరమహంస గారి యొక్క ఆశ్రమం, హెడ్ ఆఫీసు.
ఇదంతా కూడా రామకృష్ణ పరమహంస గారి సమాధి. అలాగే హుగ్లీ నది తీరంలో వెలిసినటువంటి స్వామి వివేకానంద, అలాగే శారదామాత, రామకృష్ణ పరమహంస వారి గురువు గారైనటువంటి తోతాపూరి మహారాజు వారి యొక్క సమాధులు కలుగున్నటువంటి రామకృష్ణ మఠం బేలూరు హుగ్లీ నది సమీపంలో ఉంది. ఇదంతా కూడా మనం చూస్తూ ఉన్నాము. ఈ కనిపించే ఉద్యానవనం అంతా కూడా రామకృష్ణ పరమహంస గారి యొక్క మఠంలో అంతర్భాగంగా ఉంది. అది ఇప్పుడు మీకు కనిపించేదే రామకృష్ణ పరమహంస గారి యొక్క మందిరం. అటు నుంచి లోనికి వెళ్ళి మౌనంగా లోపల ధ్యానంలో కూర్చోవాలి. ఎవరు మాట్లాడకూడదు, నిశ్శబ్దంగా ఉండాలి.
వీడియో తీస్తున్నా.
అడుగు మన వాళ్ళందరూ కూడా వెళ్తూ ఉన్నారు.
आप आप ही तो बोलते थे।
తరువాత అక్కడ నుండి దక్షిణేశ్వరం మనం స్టీమర్ మీద వెళ్ళాలి. పవర్ స్టీమర్ మీద మనమందరం కూడా బయలుదేరి వెళ్తూ ఉన్నామండి. గంగా నదిలో నుండి పవర్ స్టీమర్ ఎక్కి మనం దక్షిణేశ్వరానికి బయలుదేరాము. బోటు షికారుగా దక్షిణేశ్వరం ప్రయాణంలో ఉన్నాము. దక్షిణకాళి దర్శనానికి వెళ్తూ ఉన్నాము. మా అమ్మాయి జగదీశ్వరి అండి. మా అమ్మాయి జగదీశ్వరి, నేను, అలాగే మా పిల్లలు మధు, అలాగే శ్రీ కళాదుర్గ, నేను కలిసి బోటు షికారుకు వెళ్తూ ఉన్నాము.
అడ్డంగది నువ్వు ఎత్తనం అంటే అడ్డంగా తిప్పు. హరి ఓం. మనం అందరం కలకత్తాలో హౌరా నుంచి దక్షిణేశ్వరం నుంచి కాళీఘాట్ వరకు భూమి లోపల ఉండే రైలు మార్గంలో మనం వెళ్తున్నాం. అండర్ గ్రౌండ్ రైల్వే అంటే భూమి మీద నుంచి వెళ్ళేది కాదు, భూమి లోపల నుంచి వెళ్తుంది. ఇది ఇరవై ఐదు సంవత్సరాల క్రితం శ్రమపడి తయారు చేసిన రోడ్డు ఇది. అప్పటి నుంచి కూడా నిర్విఘ్నంగా పనిచేస్తుంది. భూమి లోపల ఉన్నప్పుడు మనం అందరం కూడా. శుభం.
రండి చూడండి, ఇదే కాళీఘాట్. కాళీ అమ్మవారి ఒరిజినల్ రూపం ఇది. భయంకరంగా ఉంటుందని ఈ విధంగా తయారు చేశారు. అమ్మవారి యొక్క ముఖానికి కవచాలు పెట్టి, నాలుగుకి బంగారు నాలుగు చేయించి, నేత్రాలకు బంగారు నేత్రాలు పెట్టి అమ్మవారిని ఈ విధంగా చూపిస్తూ ఉన్నారు. అమ్మవారికి అఖండ దీపారాధన చేస్తూ ఉన్నారు. అలాగే అమ్మవారి లైనింగ్లో ఉన్నారు అందరూ కూడా. ఇది దక్షిణ కాళీమాత, సారీ ఇది కాళీఘాట్లో అమ్మవారి యొక్క దేవాలయం, కాళీఘాట్ మందిరం.
నిలబెట్టి కొమ్ముడు కిందెట్టి తగబెట్టేవారటండి. దానివల్ల పురుడు నొప్పులు అధికంగా వచ్చి అతి సులువుగా సుఖప్రసవం అయ్యేటటువంటి వాతావరణం ఆ రోజున ఉండేది. ఆ బొమ్మ కూడా ఈ దేవస్థానమే చెక్కబడిందండి. అంటే చిత్రకారుడు కాలాన్ని ఎంత ఎన్ని సంవత్సరాల ముందుకు ఊహించి పెట్టాడో ఎంత కూడా మనం చూసుకొని అర్థం చేసుకోవాలి. అయితే రాళ్ళు రప్పలు చుట్టే ఉంది, రాళ్ళు రప్పలే ఉంటాయి అక్కడ. రండి.
సార్ రామా సార్ రండి.
స్థూల సూక్ష్మ కారణ మహాకారణ నాలుగు శరీరాలు మన శరీరంలో ఉన్నాయి. ఒకటి భోగమండపం, ఒకటి యాగమండపం, ఒకటి భోగమండపం, యాగమండపం, నృత్య మండపం, నృత్య మండపం, నాలుగోది గర్భగుడి. అలాగే మన శరీరంలో కూడా ఒక చోట ఏడు గుర్రాలు రథం, ఏడు గుర్రాలు దేనికి గుర్తంటే కంటి కాంతి, ఏడు రంగుల వలయం. ఎప్పుడు వచ్చిన ఉన్నదానికి వచ్చినప్పుడు తెలుస్తుంది మనకి ఏడు రంగులు ఇందులో ఉన్నాయో లేవో. ఆ ఏడు రంగులు గుర్తే ఏడు గుర్రాలు. రండి.
శంకర్ కానీ
అలాగే వారానికి ఏడు రోజులు, వారానికి ఏడు రోజులకి ఏడు గుర్రాలు గుర్తు.
చక్రం చక్రం మధ్యలో ఇరుసు, ఇలాంటి ఇరుసులు ఆరు ఉంటాయి. ఈ రథానికి అవతల నుంచి యువతలు ఇరుసు అది. అంటే ఇటు అటో చక్రం ఇటో చక్రం మధ్యలో ఇరుసు. అది కాదండి, మొత్తం ఇరుసు అది. చివరి చివరి దాకా ఇరుసు. ఏ ఇరుసుకి సేల. ఈ ఇరుసు దేని గుర్తు? ఇలాంటి ఇరుసులు ఆరు ఉంటాయి ఈ దేవస్థానం. ఆరు నువ్వు సూత్ర సరిగా ఉంటాయని చెప్పచ్చు. ఓకేనా?
రెండు, మూడు, నాలుగు, అవి ఒక్కొక్కటి మూడేసి గంటలు వ్యత్యాసం.
రైట్. సారీ, మన నిన్న చరిత్ర ద్వారా చూద్దాం.
నాలుగు మూడు పన్నెండు, ఆరో దానికి వచ్చింది కదా, ఐదు కదా
దేవస్థానం నాలుగు భాగాలుగా ఉంటుంది. మొదటి భాగం మొదటి భాగం చిన్నవి, ఆడపక్క బొమ్మలు ఉంటాయి.
గంటలు. మధ్యలో ఉన్న ఆ బాల్స్ వరకు, ఆ స్తంభం వరకు అది పన్నెండు వ్యత్యాసం.
రెండో భాగంలో రెండో భాగంలో మనుషుల బొమ్మలు ఉంటాయి, సంసార బొమ్మలు. మూడో భాగంలో ముసమలు కాసుకునేటువంటి భాగాలు ఉంటాయి. నాలుగో భాగంలో పరమాత్మ యొక్క రూపం ఉంటుంది. మొత్తం నాలుగు భాగాలుగా దేవస్థానం ఉంది.